తీయడాన్ని, తవ్వి తీయడాన్ని మైనింగ్ అంటాం. బంగారాన్ని వెలికి తీయడం అని చెప్పొచ్చు. అయితే కేజీఎఫ్ కోలార్ గోల్డ్ ఫీల్డ్ అనేది చాప్టర్ 1, చాప్టర్ 2గా సినిమా కూడా వచ్చింది, చూసి ఉంటారు, చాలా సక్సెస్ఫుల్ అయ్యింది. అయితే ఈ కోలార్ గోల్డ్ ఫీల్డ్, కోలార్ బంగారు నిక్షేపం, ఇది మళ్ళీ ఓపెన్ చేయాలని చెప్పి మన భారతదేశ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అయితే 2004వ సంవత్సరంలో ఒడిశా అంటే ఒరిస్సా రాష్ట్రంలో దేవ్ఘర్ అనే ఒక జిల్లాలో ఒక లార్జ్ బంగారు నిల్వ ఉన్న ఒక గనిని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కనిపెట్టడం జరిగింది. అది త్వరలో స్టార్ట్ చేస్తారంట. స్టార్ట్ చేస్తే ఎక్కువ బంగారం మన దేశంలోనే ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని అన్నాం కదా, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో 2010 సంవత్సరంలో నేను ఎగ్జామ్ రాసిన, ఎంఎస్సీ అయిపోయిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో రాసినప్పుడు మనం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేయాలంటే మనకు యూపీఎస్సీ అనే సెంట్రల్ బోర్డు ఢిల్లీలో ఇంటర్వ్యూ నిర్వహిస్తారు, ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్ నేను క్వాలిఫై అయినా 2 పేపర్స్లలో కేటగిరీ 1 జియాలజిస్ట్ 1, హైడ్రోజియాలజిస్ట్ 2 కేటగిరీలో సెలెక్ట్ అయినా. ఇంటర్వ్యూకి వెళ్ళిన, ఇంటర్వ్యూలో 10 మార్కులతోని నాకు రిటర్న్లో బాగా వచ్చినాయి, కానీ ఇంటర్వ్యూలు తక్కువ వచ్చినాయి, ఫెయిల్ అయినా నేను. కానీ అప్పటికే నాకు డిఆర్డిఏలో జాబ్ ఉంది, జిల్లా జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. కాబట్టి నేను మళ్ళీ ఎగ్జామ్ రాసినా కానీ అంతగా నేను అంత ప్రిపరేషన్ సాగించలేదు. కాబట్టి నేను యూపీఎస్సీ పోస్టింగ్ అనేది మిస్ అయింది. కానీ నా అనుభవం ద్వారా యంగ్స్టర్స్కి చెప్పాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే జియాలజీ అంటే.